Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర. ఈ కర్రీ చేయాలి అంటే ముందుగా తలకాయ మాంసాన్ని తీసుకోవాలి. ఇది ఒకటికి నాలుగు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఈ మాంసంలో మనం గోంగూర కాంబినేషన్ చేస్తున్నాం కాబట్టి గోంగూరని చక్కగా కోసుకుని ఒకటికి రెండు సార్లు బాగా క్లీన్ చేసి ఇలా బౌల్లో యాడ్ చేసి ఒక నాలుగు పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత కట్ చేసుకున్న టూ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మరొక ప్యాన్ పెట్టుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుని లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని యాడ్ చేయాలి. ఈ పేస్ట్ మొత్తం యాడ్ చేసేయాలండి. దీన్ని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, లైట్ బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కలర్ మారి దోరగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న తలకాయ కూరని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు బాగా కుక్ అయిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోవాలి. ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేటప్పుడే వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ కర్రీలో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు రావాలి. ఇలా వేగాలి. ఇలా వేగితేనే తలకాయ కూర చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక పెద్ద టమోటా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మరొక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చెక్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కింద నుంచి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మరలా మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా కుక్ చేయాలి. రెండు నిమిషాల తర్వాత చెక్ చేసుకుని ఈ కర్రీలోకి మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం పట్టించిన కారం అండి. ఇందులోనే ధనియాల పొడి, పసుపు కూడా ఉన్నాయి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక నిమిషం పాటు చక్కగా కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మరలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మరలా మూత పెట్టేసి ఇప్పుడు మనం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు చక్కగా ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో చెక్ చేసుకుంటే కర్రీ ఎలా ఉడుకుతుందో ఇలా బాగా తుక తుక అంటూ చక్కగా ఉడకాలి.
ఇరవై నిమిషాల తర్వాత మరలా చెక్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, ముందు మనం కొన్ని స్పైసెస్ యాడ్ చేసాం కదా, కొంచెం గరం మసాలా యాడ్ చేయాలి. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం గోంగూర యాడ్ చేసుకోవాలి. గోంగూర ఒక్కసారి పప్పు గుత్తితో మెదిపి ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఈ గోంగూర మొత్తం బాగా కలవాలండి. ఇలా చక్కగా కలుపుకుంటూ ఉంటే ఒక నిమిషానికి గోంగూర చక్కగా ఇలా కలిసిపోతుంది. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చూడండి కర్రీ ఇలా ఉంటుంది. చక్కగా ఆయిల్ మొత్తం ఇలా సపరేట్ అయ్యి చూడటానికి చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. కాస్త చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత గ్రేవీ గ్రేవీగా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్ యాడ్ చేసేటప్పుడు ఒక్కసారి గమనించండి, కర్రీకి చక్కగా పీస్కి మనం యాడ్ చేసినవన్నీ చక్కగా పట్టుకుని తినేటప్పుడైతే భలే టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీని చాలామంది చింతపండు రసం యాడ్ చేసి ప్రిపేర్ చేస్తారు. చింతపండుకు బదులుగా ఇలా గోంగూర వేసి చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ఈ సండేకి ఇలా ఒక్కసారి తలకాయ కూరలో గోంగూర వేసి మీరు ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీకు తెలిసిన వారికి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.